సత్యకుమార్ యాదవ్ గారికి ఏపీయూడబ్ల్యూజే తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షులు, మరి జిల్లా అధ్యక్షులు ఏపీయూడబ్ల్యూజే శ్రీ సత్యసాయి జిల్లా శ్రీ సి పుల్లయ్య గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. పుల్లయ్య గారు ఎక్కడున్నా కూడా వేదిక మీదకి రావాలి.
అవసరం అయితే ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో మేమేం చెప్పామంటే ఒక పది పదిహేను సంవత్సరాలు ఛానల్స్లోనూ పేపర్లోనూ పనిచేసి రిటైర్డ్ అయ్యి, లేదంటే ఉద్యోగం మానుకొని పీడిఎఫ్ పత్రికలు ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం వెటరన్ జర్నలిస్టులు గాను ఫ్రీలాన్స్ జర్నలిస్టులు గాను అప్లికేషన్ ఇవ్వచ్చండి. అవి ఇస్తూ మిగిలిన వాళ్ళందరికీ ఇవ్వండి, దానికోసం ఆపొద్దని చెప్పాం. అలాగే యూనియన్స్ కూడా కరెక్ట్గా ఇరవై ఆరు జిల్లాల్లో ఉండి పనిచేస్తున్న, ప్రతి సంవత్సరం కార్మిక శాఖ రెన్యువల్స్ ఇస్తున్న సంఘాలను మాత్రం ఐడెంటిఫై చేయమని చెప్పాం. మాకు ఎవరు ఐడెంటిఫై చేసిన ఇబ్బంది లేదు, ఆ కార్డు ఇప్పించాలి. రెండోది మన మంత్రి గారి చేతిలో పని. మంత్రి గారు ఇటీవల ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో యాక్టివ్గా కార్యక్రమాలు సమీక్షిస్తున్నందున ఒక మేలు జరిగింది సార్. గతంలో వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ కార్డులు ఉండేవి మాకు, మనకు ఉన్నాయి. ఆ కార్డు సరిగ్గా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు వైద్య శాఖలో జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న మా జర్నలిస్ట్ ఒక అతను ఇదే కార్డు మీద తాడేపల్లి మణిపాల్లో గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు.
ఇటీవల కంటి సమస్యలు, పంటి సమస్యలు వస్తే మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా
అంటే ఆ పునాదులు కదిలే ప్రమాదం ఉంది. అదే జరిగితే ప్రజాస్వామ్యం కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి పత్రికా రంగం విలువల్ని ప్రజలు కూడా గుర్తించాలి. ఇవాళ ఆ పరిస్థితులు ఉన్నాయి. ఆ అనేక ఒత్తిళ్ల మధ్య పనిచేస్తున్నారు. మనం అందరం కరోనా సమయంలో మనం ఇంట్లో కూర్చుంటే పత్రికలు రోజు వచ్చేవి, రోజు వార్తలు మనకు చేరేవి. ఎలా చేరేవి? ఇంట్లో కూర్చుంటే కాదు కదా, ఫీల్డ్ మీదకి పోతేనే. అది ఆనాడు ఆ పాత్రికేయులు ఫీల్డ్ మీదకి వెళ్ళి తమ ప్రాణాలని కూడా లెక్క చేయకుండా మనకి వార్తలు అందించే ప్రయత్నం, అంటే తమ బాధ్యతను నిర్వహించడంలో చేస్తున్నారు. కానీ కొన్ని చోట్ల మనం కూడా ఒకసారి పత్రికా రంగం పత్రిక పాత్రికేయులు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి, చేస్తున్నారు కాబట్టి సోమశేఖర్ గారు ఆ మాట అన్నారని నేను భావిస్తున్నా. ఏదైనప్పటికీ కూడా అనేక కొన్ని కొన్ని వార్తలు ఎలా ఉంటాయంటే, ఎలా ట్విస్టులు చేసి పెడతారంటే, నేను పత్రికల పేరు తీసుకోదలుచుకోవాలి, వాస్తవాన్ని వాస్తవంగా ఉండాలి. తప్పు జరిగితే తప్పు. నేను రోజు నాకు గ్రూప్ ఉంది, చూస్తూనే నెగిటివ్ వార్తలు చూస్తాను. నేను లేస్తూనే మామూలుగా లేస్తూనే ఉన్న మంచి దీంతో మంచి కాఫీ తాగుతూ మంచి వార్తలు చదువుతూ ఆ రోజంతా ప్రశాంతంగా ఉండేలాగా ఆ కోరుకుంటారు. కానీ నేను నాకున్న దీంట్లో నాకు నా దగ్గర ఉన్న మంత్రిత్వ శాఖ కారణంగా ముందు నేను నెగిటివ్ వార్తలు చూస్తా. ఆ అనంతపురంలో ఆసుపత్రికి అనారోగ్యం మంచిది, వెంటనే మా సూపరింటెండెంట్ పంపిస్తా. ఇంకో చోట ఈ ప్రభుత్వ వైద్యశాలని సుస్థి చేసింది, మంచిది, తీసి పంపిస్తా. దాంట్లో ఒక అవినీతి జరిగింది, మంచిది, చేసి పంపిస్తా. అంటే నాకు ఫీడ్బ్యాక్ వస్తుంది, నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఎక్కడెక్కడ ఏం తప్పులు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఆసుపత్రులు అవినీతి జరుగుతుంది, ఎక్కడెక్కడ శానిటేషన్ సరిగ్గా లేదు, పరిశుభ్రత సరిగ్గా లేదు, ఎక్కడెక్కడ మందుల కొరత ఉంది, ఎక్కడెక్కడ డాక్టర్ల నిర్లక్ష్యం వహిస్తున్నారా, ఓపీ సేవలు లేట్గా అందుతున్నాయా, వీటిని తెల తెలుసుకోవడం వల్ల వాటిని కరెక్టివ్ మెజర్స్ తీసుకుని సంబంధిత అధికారులు ఒక రోజులో మార్చలేరు, ఒక నెలలో మార్చలేరు, ఒక సంవత్సరంలో మార్చలేరు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూస్తే అయినప్పటికీ కూడా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ లేని విషయాన్ని గుర్తించి వెంటనే వాటిని మాట్లాడడం, సంబంధిత అధికారుల దగ్గర నుంచి కింది దాకా చెప్పడం, వాటిని కరెక్ట్ చేసి నెక్స్ట్ డే రిపోర్ట్ ఇచ్చేలాగా చూస్తాం. ఎంతో కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ చెప్పారు సుబ్బారావు గారు, మార్పు కనిపిస్తా ఉంది. ఇవాళ కూడా మేము నిన్న ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తూ ఐవీఆర్ఎస్ చేశారు. ఐవీఆర్ఎస్ చేస్తే పెరుగుతోంది. పోయిన నెల డిసెంబర్లో చేసిన ఐవీఆర్ఎస్ లో ఇప్పటికీ ఫీడ్బ్యాక్ ప్రజల నుంచి వస్తున్న స్పందన, ఆ డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారు, ఓపీ సేవలకి ఎక్కువ ఇబ్బంది కలగట్లేదు, మందులు అందుతున్నాయి, ఇవన్నీ అంటే పాజిటివ్ వస్తా ఉంది. ఎందుకంటే ఈ ఫీడ్బ్యాక్ ఏదైతే మీడియా నుంచి వస్తుందో దాన్ని తీసుకోవడం వల్ల, దాన్ని బాధ్యతగా తీసుకోవడం వల్ల, అంటే నేను నెగిటివ్ న్యూస్ రాస్తున్నారు కదా అని తప్పు పట్టకుండా దాన్ని కరెక్టివ్ మెజర్స్ తీసుకునే అవకాశం మాకు కలిగించినందుకు, పరిస్థితుల్లో క్రమేపీ మార్పు తీసుకొచ్చే అవకాశం కూడా ఇచ్చినందుకు నేను మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండవ విషయం, ఎక్కడైనా పాజిటివ్ స్టోరీ వచ్చినప్పుడు దాన్ని కూడా ప్రముఖంగా ప్రస్తావించాలి కాబట్టి ఉదాహరణకి ఇప్పుడే వాళ్ళు ప్రస్తావించారు స్టెమీ కార్యక్రమం గురించి.
సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అని ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే అనేక మంది ఇవాళ మన జీవన శైలిలో మార్పుల వల్ల, ఆహార అలవాట్ల మార్పుల వల్ల ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడుతున్నారు. డయాబెటీస్ బారిన పడుతున్నారు, లేదా ఈ హైపర్ టెన్షన్ బారిన పడటం వల్ల దాని ప్రభావం గుండె మీద, మూత్రపిండాల మీద చూపిస్తుంది. గుండె.